ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగును గాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి మీకా గ్రంథమును ధ్యానం చేస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియమైన వార్లారా, ప్రవక్త అయిన మీకా యెహోవా దేవుడు ప్రత్యక్షపరిచిన ప్రవచనాన్ని ప్రవచిస్తూ ఉన్నాడు. రెండవ అధ్యాయాన్ని చూసినప్పుడు మంచముల మీద పరుండి జీవజల ఊటలు by Dr.Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఈ యొక్క లేఖనాల్ని ధ్యానం చేయడానికి మనకు దేవుడు ఇచ్చిన భాగ్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మిమ్మల్ని ఆత్మీయ స్థితిలో సంసిద్ధులుగా చేయునుగాక, మిమ్మల్ని బలపరచునుగాక. ప్రతి విధమైన అవిధేయత నుండి, దుష్కార్యముల నుండి దూరపరిచి ప్రభువుకు ప్రియమైన బిడ్డలుగా చేయునుగాక. ఆమేన్. మంచముల మీద పరుండి మోసపు క్రియలు యోచించుచు. యూదా ప్రజలు ఎటువంటి స్థితిలో ఉన్నారు? ఆ దినాల్లో మోసపు క్రియలు యోచిస్తూ ఉన్నారు. ఎక్కడ? మంచముల మీద పరుండి, ఇంకా ఉదయాన్నే లేవకుండానే, రాత్రి జాములందు పండుకుంటూనే మంచముల మీద పరుండి మోసపు క్రియలు ఎలా చేయాలి, ఏ విధంగా వెళ్ళాలి, ఏ విధంగా అబద్ధం చెప్పాలి, లేకపోతే లూటీ చేయాలి, దొంగతనం చేయాలి, మోసం చేయాలి అనే దుష్కార్యములు గూర్చి ఆలోచించుచూ ఉన్నారట. వీరు యోచించుచూ ఉన్నవారుగా ఉన్నారు. నా ప్రియమైన వార్లారా, యోచించే మనస్తత్వం కలిగిన వారు. ఇక్కడ మనము చూస్తున్న విషయం ఏమనగా, మోసపు క్రియలు యోచించేవారు అనగా వారి యొక్క జీవితంలో మంచి కార్యములు చేయుటకై యోచన లేదు, ఆలోచన లేదు, ప్రణాళిక లేదు. కానీ దుష్కార్యములు ఏ విధంగా చేయాలి అనే యోచన చేస్తున్నారు. దాని వలన వారికి సంపాదన, లాభము అధికముగా ఉండుట లేదు, కానీ శ్రమ కలుగుతూ ఉంది. ఎందుకనగా అది దేవుని యొక్క ఉగ్రత.
దేవుని యొక్క ఉగ్రత వారి మీదకి వచ్చింది. అందువలన వారి జీవితంలో దేవుని యొక్క ఆశీర్వాదము లేదు. వారి పనిలో ఏమి లేదు, దేవుని యొక్క ఆశీర్వాదము లేక లాభము లేదు. అందువలన వారు ఏమైపోయి ఉన్నారు? శ్రమ తెచ్చుకున్నారు. అలాగూ చేయుట వారి స్వాధీనములో ఉన్నది. ఎలాగో దుష్కార్యాలు చేయుట, మంచముల మీద పరుండి యోచించుట అనే ఈ పనులు చేయుట వారి స్వాధీనంలో ఉన్నది. కనుక వారు ప్రొద్దు పొడవగానే అలాగూ చేయుదురు. ఇంకా ఉదయాన్న మంచం మీద నుంచి లేవకుండానే అలాగూ చేస్తూ ఉన్నారట. కాబట్టి ఇక్కడ మనం ఆలోచన చేయాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏమనగా, ఈ దినాల్లో కూడా ప్రజలు అలాగే ఉన్నారు. మంచముల మీద పరుండి ఇంకా వేకువనే, ఇంకా తెల్లవారకు మునిపే దుష్కార్యముల కొరకై ప్రణాళికలు వేస్తూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నారు. అది వారి స్వాధీనంలో ఉంది అని అంటున్నాడు. పొద్దు పొడవక ముందే చేస్తున్నారట. Woe to them that devise iniquity and work evil upon their beds! When the morning is light, they practise it, because it is the power of their hands. వారి చేతిలో ఏమున్నదండి? ఈ దుష్కార్యములు చేసే ప్రభావితమైన ఆ యొక్క పని ఉన్నదట. అనగా కొంతమంది కొట్టుటకు బలత్కారపు వెపన్స్ తీసుకొని ఎగబడుటకు వారి చేతులను పురుకొల్పుకుంటారు. వారు ఎదురుపడి యుద్ధం చేస్తారు. శత్రువులు వారు ఎగసి పడినట్టుగా వీరు కూడా ఎగసి పడతారు, దునుమాడుతారు, అన్యాయంగా అమాయకుల మీద పడతారు, విధవరాండ్ర మీద పడతారు, దిక్కులేని వారి మీద పడతారు, వారాస్తిని దోచుకుంటారు, బలత్కారపు కార్యములు చేస్తారు. వారి చేతులలో బలత్కారం ఉంది, వారి యొక్క ఆలోచనలో బలత్కారం ఉన్నది, వారి యొక్క ఆలోచన విధానం అంతా కూడా దుష్కార్యములతో నిండి ఉన్నది. అందుకని పెందల కాడనే మొదలు పెడతారు.
అందువల్ల రెండవ వచనంలో వివరిస్తూ ఉన్నాడు, వారు భూములు ఆశించి పట్టుకుంటారు. ఎవరి? దిక్కులేని వారివి, విధవరాండ్రను, బలహీనుల భూములు ఆశించి అవి కబ్జా చేస్తారు. ఇండ్లు ఆశించి ఆక్రమించుకొని అక్కడ మకాలు పెడతారు. ఒక మనిషిని వాని కుటుంబమును, ఇంటి వానిని, వాని స్వాస్థ్యమును అన్యాయంగా ఆక్రమిస్తారు. ఆ యొక్క కన్యకులను తీసుకొని వెళ్ళి వారిని పాడు చేస్తారు. కుటుంబాలు కుటుంబాలు వారు చెల్లా చెదరు చేస్తారు. They covet fields and take them by violence, and houses and take them away. So they oppress a man and his house, even a man and his heritage. ఆయనకున్న స్వాస్థ్యము, ఆయనకున్న భూమి, ఆస్తి, లేక ఆయనకున్న ఇల్లు, ఆయనకున్న భార్య బిడ్డలను అందరినీ కూడా వారు స్వాధీనం చేసుకొని అనుభవిస్తారు. ఇటువంటి వారు చాలామంది ఈ దినాల్లో కూడా ఉన్నారు. కాబట్టి యెహోవా సెలవిచ్చినదేమనగా, వారి కొరకు దేవుడు ఏమని సెలవిస్తున్నాడు? గొప్ప అపాయకాలం మీ మీదకు వస్తూ ఉన్నది. దాని క్రింది నుండి తమ మెడలను తప్పు ఇచ్చుకొన లేకుండా నంతగా, గర్వముగా నడవలేకుండునంతగా ఈ వంశమునకు కీడు చేయ ఉద్దేశించుచున్నాను. దిక్కులేని వారిని, విధవరాలను, బలహీనులను మీరు కబ్జా చేసి మీరు సొమ్మును దోపుడు సొమ్ముగా వారిని దోచుకొని వారి ఇండ్లను, వారి యొక్క కుటుంబాలను మీరు బలాత్కారముగా పట్టుకున్న విధానాన్ని బట్టి మీ మీదికి అపాయకాలము రప్పించుచున్నాను అని ప్రభువు యెహోవా సెలవిస్తూ ఉన్నాడు. ఇక మీ మెడలను తప్పించుకోలేరు. తప్పించుకొన లేకుండునంతగా, గర్వముగా నడవలేకుండునంతగా ఈ వంశమునకు కీడు చేయ ఉద్దేశించుచున్నాను అంటున్నాడు. పగ తీర్చుకొనుట దేవుని పని, న్యాయము తీర్చుట ఆయన పని. విధవరాండ్ర పట్ల, దిక్కులేని వారి పట్ల ఆయన న్యాయస్థుడు. ఆయన వారి పక్షంగా వ్యాజ్యమాడువాడు. ఆ దినమున జనులు మిమ్మును గురించి బహుగా అంగలార్చుచు సామెత ఎత్తుదురు అట. Therefore thus saith the Lord, Behold, against this family do I devise an evil, from which you shall not remove your necks, neither shall ye go haughtily, for this time is evil. ఆ దినమున జనులు మిమ్మల్ని గురించి బహుగా అంగలారుస్తారు. అయ్యో, ఇది ఎలా జరిగింది? ఇంత బలవంతులు కదా, ఇంత ఐశ్వర్యవంతులు కదా, ఇంత దౌర్జన్యకాండ చేసి సంపాదించిన వారు కదా, వీరి చుట్టూ ఎంతో మంది ఉన్నారు కదా, వీరికి ఇది ఎలా జరిగింది, వీరు ఎందుకు ఇంత బలహీనులైపోయారు, దేవుని యొక్క ఉగ్రత వీరి మీదకి ఎలా వచ్చిందని అనుకుంటారట. వారు చెప్పు సామెత ఏదనగా, మనము బొత్తిగా చెడిపోయి ఉన్నామనియు, ఆయన నా జనుల స్వాస్థ్యమును అన్యులకిచ్చి ఉన్నాడనియు, మన యొద్ద నుండకుండా ఆయన దానిని తీసివేసిననియు, మన భూములు తిరగబడిన వారికి ఆయన విభజించి ఉన్నాడని ఇశ్రాయేలు అనుకున్న చున్నట్లు జనులు చెప్పుకుంటారు. <laughs> ఏమనుకుంటున్నారండి ఇశ్రాయేలు? ఏమని యోచిస్తున్నారు? ఆయన నా జనుల స్వాస్థ్యమును అన్యజనులకు ఇచ్చాడు అని. ఇశ్రాయేలు ఎవరు? పరిశుద్ధ జనాంగం. అసలైతే ఇశ్రాయేలు పక్షంగా దేవుడున్నాడు, కానీ ఇప్పుడు వారి భూములు తీసి అన్యజనులకు ఇస్తూ ఉన్నాడు. వారు మన యొద్ద ఉండకుండా ఆయన దాన్ని తీసివేసి ఉన్నాడు అని చెప్పుకుంటారట. ఎందుకనంటే ఇశ్రాయేలు అనుకొనుచున్నట్లు జనులు చెప్పుకుంటారు. ఎందుకు జనులకు ఈ కష్టం వచ్చింది? ఈ ఇశ్రాయేలుల వారికి, దేవుని జనాంగమునకు ఎందుకు ఈ కష్టం వచ్చిందనగా, వీరు దుష్కార్యములు యోచించి దుష్కార్యములు చేసి ఉన్నారు. దీనులను, విధవరాండ్రను, దిక్కులేని వారిని, బలహీనులను, వారి ఆస్తులను, వారి కుటుంబాలను స్వాధీనం చేసుకుని అనుభవించి ఉన్నారు. కాబట్టి దేవుడు వారి స్వాస్థ్యమును అన్యజనులకు ఇచ్చి ఉన్నాడు. దేవుడు వారిని బొత్తిగా చెడిపో చేసి ఉన్నాడు. దేవుని యొక్క కార్యములు ప్రచండమైనవి. In that day shall one take up a parable against you and lament with a doleful lamentation and say, we be utterly spoiled. ఎవరు స్పాయిల్ చేశారు ఇశ్రాయేల్ని? దేవుడే. He hath changed the portion of my people. ఆ ఇశ్రాయేలు యొక్క స్వాస్థ్యము, భూములు, ఆస్తులు అన్నీ కూడా తీసివేసి ఉన్నాడు. How hath removed it from me. Israel యొద్ద నుండి ఆ ఆస్తులనంతా కూడా తీసివేసి ఉన్నాడు. And turning away he hath divided our field. వారికి ఉన్న స్వాస్థ్యమునను విభాగించి ఉన్నాడు. చీట్లు వేయగా యెహోవా సమాజములో మీరు పాలు పొందునట్లు నూలు వేయువాడొకడును ఉండడు. చీట్లు వేస్తే ఒక్కడు కూడా పడలేదు. ఎందుకనగా వారి యొక్క భ్రష్టత్వము, దుష్టకార్యములు వారిని ఈ విధంగా చేసింది. మీరు దీన్ని ప్రవచింపవద్దని వారు ప్రకటన చేయుదురు. మీకాకు ఆటంకపరుస్తున్నారు. దేవుని యొక్క ప్రత్యక్షత, దేవుని యొక్క ప్రవచనం మాకు చెప్పవద్దు అని.
మాకు ప్రవచింపవద్దని వారు ప్రకటన చేయుదురు. ప్రకటింపని ఎడల అవమానము కలుగక మానదు. ఒకవేళ మీకా భక్తుడు నోరు మూసినంత మాత్రాన దేవుడు ఆయన తీర్పును ఆపుతాడా? ఆపడు. Prophesy ye not, say they to them that prophesy. They shall not prophesy to them, that they shall not take shame. మా మీదికి అవమానము కలగకుండునట్లు నువ్వు ప్రవచించవద్దు మీకా అంటున్నారు. యాకోబు సంతతి వారని పేరు పెట్టబడిన వార్లారా, ప్రభు మాట్లాడుతున్నాడు. యెహోవా దీర్ఘము శాంతము తగ్గిపోయేనా? ఈ క్రియలు ఆయన చేత జరిగేనా? యథార్థముగా ప్రవర్తించువానికి నా మాటలు క్షేమ సాధనములు కావా? మీరు యథార్థంగా ఉంటే మీరు క్షేమంగానే ఉందురు కదా. దేవుడు క్షేమాన్నే కదా ప్రకటింప చేయును. కానీ మీరు దుష్కార్యములు చేయుచు దుష్ట ప్రవర్తనతో ఆలోచనలతో మీరు ఉండటం వలన ప్రభు దీర్ఘశాంతము తగ్గిపోయింది. మీ మీదకి తీర్పు ఆయన రప్పించుచూ ఉన్నాడు. O thou that art named the house of God, house of Jacob, is the spirit of the Lord straitened? Are these his doings? Do not my words do good to him that walketh uprightly. ఇప్పుడే కదా నా జనులు శత్రువులైరి. నిర్భయముగా సంచరించు వారిని చూచి వారు కట్టు పంచనలు మాత్రం విడిచి వారి పై వస్త్రములను లాక్కుంటారు. అంత బలత్కారులైపోయారు. పై వస్త్రములు కూడా లాక్కునే మనుషులైపోయారు మీరు. Even of late my people is risen up at any enemy. You pull off the robe with the garments from them that pass by securely as men averse from war. వారి యొక్క నడుము గుడ్డ మాత్రముంచి పై వస్త్రములను వారు లాక్కుంటూ ఉన్నారు. వారికి ఇష్టమైన ఇండ్లలో నుండి నా జనుల యొక్క స్త్రీలను మీరు వెళ్ళగొట్టుదురు. స్త్రీలను వెళ్ళగొడుతూ ఉన్నారు. వారికి ఇష్టమైన ఇండ్లను స్వాధీనం చేసుకుంటున్నారు. వారి బిడ్డల యొద్ద నుండి నేనిచ్చిన ఘనతను ఎన్నడూ లేకుండా మీరు ఎత్తుకొని పోదురు. ఈ విధంగా బలత్కారులైపోయిన వార్లరా, ప్రభు మీకు అవమానము చేస్తున్నాడు. The women of my people have you cast out from their pleasant house, from their children have you taken away my glory forever. వారికి ఇష్టమైన ఇండ్లలో నివాసము లేకుండా వారిని వెళ్ళగొట్టి ఉన్నారు. ఈ దేశము మీ విశ్రాంతి స్థలం కాదు, మీరు లేచి వెళ్ళిపోవుడి. మీరు నాశనము, నిర్మూల నాశనము కలుగునంతగా మీరు అపవిత్రములు జరిగించితిరి అని ప్రభు సెలవిచ్చున్నాడు. Arise ye and depart from this is not your rest, because it is polluted. It shall destroy you even with sore destruction. నా పవిత్రమైన యెరూషలేమును, పవిత్రమైన ఇశ్రాయేలు దేశమును, యూదా జనాంగమును, ఇశ్రాయేలు ప్రజలను అపవిత్రపరుచుకున్నారు. మీరు అపవిత్రులైపోయారు. కాబట్టి ఈ దేశంలో, ఈ యెరూషలేములో మీరు విశ్రాంతి తీసుకోనా వీలు లేదు. ఈ దేశం మీ విశ్రాంతి స్థలం కాదు, మీరు లేచి వెళ్ళిపోవుడి అని మీకు నాశనము నిర్మూలము కలుగునంతగా మీ అపవిత్ర క్రియలు జరిగించి నాకు కోపం తెచ్చారు అని ప్రభు చెప్తున్నాడు. వ్యర్థమైన మాటలు పలుకుచు అబద్ధికుడై ద్రాక్షారసమును బట్టి మద్యమును బట్టి నేను మీకు ఉపన్యాసము చేయుదునని అబద్ధము చెప్పుచు ఒకడు వచ్చిన ఎడల వాడే జనులకు ప్రవక్తయగును. ఏమంటున్నారు? వ్యర్థమైన మాటలు పలుకుతున్నారు. అబద్ధికుడై ద్రాక్షారసమును బట్టి మద్యమును బట్టి నేను మీకు ఉపన్యాసము చేయుదునని అబద్ధము చెప్పుతూ ఉన్నారు. ద్రాక్షారసము తాగి ఉపన్యాసము చేస్తున్నాడా భక్తుడు మీకా ప్రవక్త? If a man walking in the spirit and falsehood do lie, saying, I will prophesy unto thee of wine and of a strong drink, he shall even be the prophet of this people. ఆ విధంగా అబద్ధములు ఆడుతూ ఉన్నారు. యాకోబు సంతతి, తప్పక నేను మిమ్మల్ని అందరినీ పోగు చేదును. ఇశ్రాయేల్లో శేషించిన వారిని తప్పక సమకూర్చుదును. బొస్రా గొర్రెలు కూడునట్లు వారిని సమకూర్చుదును. తమ మేత స్థలములలో వారిని పోగు చేతును. గొప్ప ధ్వని పుట్టునట్లుగా మనుషులు విస్తారముగా కూడుదురు. ఇది దేవుని యొక్క వాగ్దానము. ఎందుకనగా ఇశ్రాయేలు ఆ యొక్క ప్రభువుని కోపము తెచ్చినప్పటికీ కూడా, ప్రభువు వారి మీదక ఉగ్రత కురిపించినప్పటికీ కూడా, ప్రభువు దయా దాక్షిణ్యపూర్ణుడై కృపా సమృద్ధి కలిగిన వాడై తన బిడ్డల ఎడల జాలి చూపి మరొకసారి ఇశ్రాయేలు సంతతికి, యాకోబు సంతతికి, నేను మిమ్మల్ని మరలా పోగు చేస్తాను ఇశ్రాయేలు దేశమునకు, ఇశ్రాయేలు శేషించిన వారిని తప్పక సమకూరుస్తాను.
బొస్రాలో గొర్రెలు సమకూడినట్లుగా మిమ్మల్ని అందరినీ సమకూరుస్తాను. తమ మేత స్థలములో వారిని పోగు చేతును. గొప్ప ధ్వని పుట్టినట్టుగా మనుషులు విస్తారముగా జనములు కూడుదురు అని ప్రభు చెప్తున్నాడు. I will surely assemble, O Jacob, all of thee. ఎంత గొప్ప దేవుడండి. మనుషులు దుష్కార్యములు చేసి ఆ యొక్క ఇశ్రాయేలు వారి యొక్క బిడ్డలను పాడు చేసి వారి యొక్క స్థలములను ఆస్తులను స్వాధీనం చేసుకొని ఇళ్లలో నుంచి తరిమినా కూడా ప్రభు కనికరము గల దేవుడు ఇశ్రాయేలు వారి మీద మరలా జాలి పడుతూ ఉన్నాడు. నేను మిమ్మల్ని సమకూరుస్తాను అని అంటున్నాడు. గొర్రెలు బొస్రాలో కూడినట్లుగా వారిని సమకూర్చుదును, తమ మేత స్థలములలో వారిని పోగు చేతును. గొప్ప ధ్వనితో మందలు ప్రవాహంగా నడుస్తూ ఉన్నప్పుడు వచ్చిన శబ్దం వలె జనులను సమకూరుస్తాను అని అంటున్నాడు. దేవుని యొక్క దయారసము, కృప, సమృద్ధి ఇశ్రాయేల్ వారి మీద మరలా కుమ్మరించబోతూ ఉన్నాడు. I will surely gather the remnant of Israel. కాబట్టి ఇశ్రాయేలు దేశమునకు ఈ యొక్క లేఖనాలు ఇప్పుడు నెరవేర్చే కాలములో ఉన్నది, నెరవేరుతూ ఉన్నది, నెరవేరబోతూ ఉన్నది. ఇశ్రాయేలు వారందరూ తిరిగి బొస్రాలో గొర్రెలు సమకూడినట్టుగా వారందరూ తిరిగి ఇశ్రాయేలుకు సమకూర్చబడుతూ ఉన్నారు, సమకూర్చబడబోతూ ఉన్నారు. వారందరూ తిరిగి ఇశ్రాయేలు దేశమునకు వస్తారు. వారు అక్కడ విస్తారముగా కూడబోతూ ఉన్నారు. హల్లెలూయా. I will surely gather the remnant of Israel. I will put them together as the sheep of Bozrah, as the flock in the midst of their fold. They shall make great noise by reason of multitudes of men. నా ప్రియమైన వాళ్ళారా, దేవుని యొక్క అద్భుతమైన ఆ యొక్క దయా సంకల్పము, ఆయన యొక్క ప్రణాళిక, ఆయన వాగ్దానము ఇశ్రాయేలు పక్షంగా ఆఖరి దినాలు నెరవేర్చబోతూ ఉన్నారు. ప్రాకారములు పడగొట్టువాడు వారికి ముందుగా పోవును. ఆమేన్. ఎక్కడైతే ప్రాకారాలు అడ్డుగా ఉన్నాయో అడ్డుగా ఉన్న ప్రతి అడ్డగోడను ఆయన పగలగొట్టబోతూ ఉన్నాడు. వారు గుమ్మమును పడగొట్టి దాని ద్వారా దాటిపోదురు. గుమ్మములు ఆటంకంగా ఉంటే వాటిని తెరుచుకొని అవి దాటి వెళ్తారట. వారి రాజు వారికి ముందుగా నడుచును. యేసు క్రీస్తు ప్రభువే రారాజు. ఆయన వారికి ముందుగా దారి చూపుచు ముందుగా నడుచును. యెహోవా వారికి నాయకుడుగా ఉండును. పగటి పూట ఆయన మేఘస్తంభముగా, రాత్రి అగ్ని స్తంభముగా ఇశ్రాయేలు వారిని కీకారణ్యములో ఐగుప్తు నుండి కనానుకు నడిపించిన ప్రభువే నాయకుడుగా ఉండబోతూ ఉన్నాడు. The breaker is come up before them.
They have broken up and have passed through the gate and are gone out by it, and their king shall pass before them, and the Lord on the head of them. వారికి head of the multitude of Israel పీపుల్కి ఆయన నాయకుడిగా ఉంటాడు. He'll be head. He will lead his flock and he will walk before them. హల్లెలూయా. దేవుని యొక్క అద్భుతమైన ఈ యొక్క దయా సంకల్పము, ఆయనకు కృప, ఆయన యొక్క వాత్సల్యత తిరిగి ఇశ్రాయేలు వారి మీద కుమ్మరించబోతూ ఉన్నాడు. ఆయనే వారితో నడుచును, ఆయనే వారికి నాయకుడిగా ఉండును, వారికి తోడుగా ఉండును, వారికి ముందుగా నడిపించును. హల్లెలూయా. ఎంత ప్రేమ గలవాడు. ప్రాకారములు పడగొడతాడు, గేట్లను తెరిచి ఆయన గేట్ల వెంబడి దాటుకుంటూ ముందుకు సాగుటకాయ ఆయన ముందుగా వారికి నడుస్తూ ముందుకు నడిపించబోతూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇశ్రాయేలు వారలారా, ఇశ్రాయేలు వారలారా, వారి రాజు వారికి ముందుగా నడుచును. నా ప్రియమైన ప్రభు మనకు ముందుగా నడవబోతున్నాడు. విశ్వాసం ద్వారా ఇశ్రాయేలుగా మార్చబడిన నీకు నాకు ఆ ప్రభువు మనకన్నా ముందుగా నడిపిస్తాడు. ఆ కనాను రాజ్యమునకు ఇశ్రాయేలు వారిని ఏ విధంగా నడిపించి ఉన్నాడు, ఆ విధంగా పరలోక రాజ్యమునకు, ఆ యొక్క ఆ పరలోక మహిమకు ఆ ప్రభు మనల్ని నడిపించబోతూ ఉన్నాడు. ఆయన మనల్ని సమకూర్చబోతూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అట్టి ఘనత, అట్టి మహిమ ప్రభావము ఆయనకే చెందునుగాక. ప్రేమ పూర్ణుడు, కరుణ వాత్సల్యత కలిగిన వాడు, తన ప్రియులను విడిచిపెట్టేవాడు కాదు. వారి యొక్క దుష్కార్యములను క్షమించి వారిని కడిగి పరిశుద్ధపరిచి పవిత్రపరిచి ఆయన వారికి ముందుగా నడిపించే దేవుడు. హల్లెలూయా. ప్రాకారములు పడగొట్టువాడు వారికి ముందుగా పోవును. వారు గుమ్మమును పడగొట్టి దాని ద్వారా దాటిపోవుదురు. వారి రాజు వారికి ముందుగా నడుచును. యెహోవా వారికి నాయకుడుగా ఉండును. నీకు నాయకుడు, నీకు ముందుగా నడిపిస్తాడు. నీకు సమస్యలు, వేదనలు, బాధలు, శోధనలు, ఇరుకులు, భయంకరమైన విపత్తులు నా వాటిని దాటిపోవుటకు ఆ ప్రభు నీతో ఉంటాడు, నీకు ముందుగా నడుస్తాడు. అట్టి దేవునికి మహిమ, ఘనత, ప్రభావము కలుగులాగున నీ పరిస్థితులన్నిటి గుండా ఆ ప్రభు వెంబడి నడుచుటకు నీవు ఇష్టపడు. ప్రభు నీకు నడిపిస్తాడు. అట్టి భాగ్యం ప్రభు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్.